ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. సొలొమోను దేవాలయములో నీదు మేఘము రాగానే, సొలొమోను దేవాలయములో నీదు మేఘము రాగానే, యాజకులు నీ తేజ మహిమకు నిలువలేక పోయిరి. యాజకులు నీ తేజ మహిమకు నిలువలేక పోయిరి. ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. పూర్వము ప్రవక్తలతో నరుల రక్షణ ప్రకటించే, పూర్వము ప్రవక్తలతో నరుల రక్షణ ప్రకటించే, నన్ను వెదకని వారికి నేను దొరికితినంటివి. నన్ను వెదకని వారికి నేను దొరికితినంటివి. ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచే, నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచే, సిల్వ రక్తము చేత మమ్ము రక్షించియుంటివి. సిల్వ రక్తము చేత మమ్ము రక్షించియుంటివి.
ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము.